మన మోడీ గారు ఎంత గొప్ప అయినా, ఎంత గొప్ప అయినా, అసలు ఎలాంటి ప్రధానమంత్రి కదా మన దేశానికి కావాల్సింది, అది ఇది అని చెప్పి విపరీతమైన ప్రచారం దానికి సంబంధించి. నాకు ఆ వార్త చూడగానే ఫక్కున నవ్వు వచ్చింది. ఎందుకంటే ఇదే ప్రధానమంత్రి కరోనా టైంలో పిఎం కేర్స్కి చాలా డబ్బులు వచ్చినాయి, చాలా అంటే చాలా. ప్రతి వాళ్ళు మేము పిఎం కేర్స్కి ఇన్ని కోట్లు ఇచ్చాము, పిఎం కేర్స్కి ఇన్ని కోట్లు ఇచ్చాము, టాటాస్తో సహా అందరూ ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, పిఎం కేర్స్కి ఇచ్చామన్నారు. మరి దానికి లెక్కలు అడిగితే, సాక్షాత్తు పార్లమెంట్లో లెక్కలు అడిగితే, వీళ్ళు తీసుకొచ్చేటప్పుడు ఆ పిఎం కేర్స్ అని పెట్టేటప్పుడే పిఎం కేర్స్ అంటే అత్యవసర నిధులు, వాటికి లెక్కలు చెప్పక్కర్లేదంట, వాటికి లెక్కలు చెప్పక్కర్లేదంట. అంటే ఎంత తెలివిగా చేశారో మీరు ఆలోచించండి. ఇంత తెలివిగా దాని గురించి చెప్పుకోకుండా ఇప్పుడు ఈ రాముడి గుడికి సంబంధించి చెప్పారు అంటే ఇది ఎంత ఆలోచించాల్సిన విషయం చూడండి. అంటే ప్రజల్ని ఈ విధంగా భక్తి పేరుతోటి మాయ చెయ్యాలి, మోసం చెయ్యాలి అని కాకపోతే, మీకు ప్రచారాస్త్రాలు కాకపోతే ఇంకేమై ఉంటుంది? మీ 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 వెనక ఉద్దేశం ఏమై ఉంటుంది? ఇప్పుడు లక్షద్వీప్స్ గురించి ఇంత నడుస్తుంది కదా, దీని ద్వారా ఇప్పుడు అసలు అక్కడ ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేశారు.
అవును.
అసలు మోడీ గారు అడిగారు కాబట్టే, మోడీ గారు స్పందించిన విధానానికే ముగ్గురు మంత్రుల్ని వాళ్ళు పీకేశారు. మన మోడీ అంటే ఏంటి? ఇప్పుడు ఇలాంటి అవాకులు చవాకులు అమెరికా వాళ్ళు పేలుతుంటారు, రష్యా వాళ్ళు పేలుతుంటారు, చైనా వాళ్ళు పేలుతుంటారు. వాళ్ళ మీద మాట్లాడారా ఎప్పుడన్నా? ఇట్లా మాట్లాడలేదు కదా. మరి ఒక చిన్న ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ మన ఆధిక్యతను చూపించి బలహీనమైన శత్రువుని ఎన్నుకోవడంలోనే మీ తెలివితేటలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆ శత్రువుని నేను అసలు నామరూపాలు లేకుండా చేశాను కాబట్టి నేను ఎంత బలవంతుణ్ణు అని చెప్పటం ఏం గొప్పతనం? ఇది నా అభ్యంతరం.
ఓకే.
ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే, ఆ మధ్యకాలంలో అసలు ధనవంతులు అందరూ డెస్టినేషన్ మ్యారేజెస్ పేరుతోటి వేరే దేశాలకు వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నారు, మీరు అసలు అట్లా చేయకండి, ఆ పెళ్ళిళ్ళు ఏవో ఇక్కడే చేసుకోండి, మన విదేశీ మారక ద్రవ్యం అంతా తరలిపోతుంది, మీరు ఎందుకు విదేశాలకు వెళ్ళి పెళ్లి చేసుకునేది అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు మోడీ గారు.
అవును.
చాలా సంతోషం అనిపించింది నాకు. కానీ ఇలా వెళ్ళగలిగి చేసుకుంటున్న వాళ్ళు ఎవరు? ధనవంతులే కదా, ధనవంతులే కదా.
ధనవంతులే అందరూ.
అంటే మీరు కార్పొరేట్ ట్యాక్స్ ఎవరెవరికైతే రద్దు చేశారో అలాంటి ధనవంతులు వెళ్ళి చేసుకోగలుగుతారు, మామూలు వాళ్ళు ఎవరు వెళ్ళరు కదండి.
అవును,
పక్కూర్లో పెళ్ళి అయితేనే బస్సు కట్టుకుని వెళ్ళడానికే చచ్చిపోయే ఆలోచిస్తుంటారు.
ఆలోచిస్తుంటారు.
అలాంటిది డెస్టినేషన్ మ్యారేజెస్కి ఎవరు వెళ్తారు?
డెస్టినేషన్ మ్యారేజ్ అంటే ధనవంతులకి.
ధనవంతులు వెళ్తారు. మరి మీరేమన్నా మీ దగ్గర ఒక చిట్టా పెట్టుకొని ఈ ధనవంతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి నేను వీళ్ళకి ఏమన్నా ఇచ్చే రాయితీలు నేను ఇవ్వను అంటే వాళ్ళకి కరెంట్ సబ్సిడీలు కావచ్చు, లేకపోతే ఇంకో సబ్సిడీలు కావచ్చు, లేకపోతే బ్యాంక్ లోన్లు మాఫీ చేసే విషయంలో కావచ్చు, ఇట్లాంటి విషయాల్లో నేను ఒప్పుకోను అని మీరు ఏమన్నా స్టేట్మెంట్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా.
పోనీ వాళ్ళకి ఎక్స్ట్రా ఏమన్నా ట్యాక్స్ ఏమన్నా చేస్తున్నారా?
వేస్తున్నారా? డెస్టినేషన్ మ్యారేజ్కి వెళ్ళారు కాబట్టి మీ విదేశీ మార్గ ద్రవ్యం ఖర్చు అయింది కాబట్టి మీరు అంత ఖర్చు పెట్టి వచ్చారు కాబట్టి మీకు డబుల్ ట్యాక్స్ వేస్తున్నానని ఏమన్నా అంటున్నారా? అనకుండా మీరు అసలు ట్యాక్స్లే రద్దు చేస్తున్నారు, వాళ్ళకి రాయితీలు ఇస్తున్నారు, ప్రత్యక్ష రాయితీలు ఇస్తున్నారు మీరు. ఇప్పుడు జనాలకి ఆ మాట ఒకటే తెలుసు, మోడీ గారు ఇంత మాట అన్నారు, డెస్టినేషన్ మ్యారేజ్ అని పొగరు పోజులు కొట్టుకుంటూ వెళ్ళే వాళ్ళ గురించి మోడీ గారు కాబట్టి ఇంత మాట అన్నారు అని సామాన్య ప్రజల్లో ఉండే ఒక మనోభావాల్ని నువ్వు దువ్వటం తప్పితే వాళ్ళని ఆ మనోభావాల్ని ప్యాంపర్ చేయడం అంటారు, ముద్దు చేయడం అంటారు. ముద్దు చేయడం తప్పితే ఏమన్నా ఉందా దీంతో? ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు కార్యక్రమాల వల్ల సామాన్యుడికి, అతి సామాన్యుడికి ఒరిగేదేంటి చెప్పండి. నేను అడిగేది ఒకటే, నువ్వు ప్రధానమంత్రి అవ్వు, అంతర్జాతీయంగా నువ్వు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకో, ఖ్యాతి తెచ్చుకో, నాకు సంబంధం లేదు. నా పేదవాళ్ళ నోటి దగ్గర నుంచి ముద్ద లాక్కునే హక్కు నీకు లేదు. ముందు వీళ్ళకి ముద్ద పెట్టి, వీళ్ళకి చదువు చెప్పి, వీళ్ళ ఆరోగ్యం ఇచ్చి, ఇవన్నీ చేసిన తర్వాత నువ్వేమైనా మాట్లాడుకో. నువ్వు ట్రిలియన్ డాలర్స్ దీనికి తీసుకెళ్తావా, జీడిపిని పెంచుతావా, నువ్వు ఈ నోటితో ఏమంటా జీడిపి పెంచుతా జీడిపి పెంచుతానన్నావో 2014 నుంచి ఏదో ఒక వంక పెట్టి జీడిపి సంకనాకిపోయింది. ఇప్పుడు నోట్ల రద్దు దగ్గర నుంచి, జిఎస్టీ దగ్గర నుంచి, కరోనా దగ్గర నుంచి ఎన్ని ఉపద్రవాలండి ఈ ప్రజల మీద. కనిపించేవి కొన్ని, కనిపించని కొన్ని, ఇవన్నీ చాలనట్లు పెద్ద పెద్ద వాళ్ళకి నువ్వు ఇచ్చే రాయితీలు. ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక 60 మంది గుజరాత్ నుంచి అమెరికాకి వెళ్ళారంట, దేశం దాటిపోయారు. వాళ్ళు తీవ్ర నేరాలు చేసిన వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు ఏమైనా ఆపగలిగావా?
లేదు.
అసలు ఇంతకుముందు చాలామంది వెళ్ళారు, వాళ్ళకి పాస్పోర్ట్లు దగ్గరుండి పాస్పోర్ట్లు ఇచ్చి పంపించిన ఘనత కదా మీది. ఇంక మీరు ఈ lakshadweep, మాల్దీవ్స్, అక్కడ మంత్రులు అంటే ఇది నాకు అనిపించింది ఏంటంటే, ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసినట్లే ఇది కూడా ఒక రకమైన సర్జికల్ స్ట్రైక్స్.
ఓకే.
మనుషుల మెదళ్ళలోకి మీరు సర్జికల్ స్ట్రైక్స్. ఇంతకుముందు ఏం చేశారు, వేరే దేశం సైనికుల మీద సర్జికల్ స్ట్రైక్స్ చేశామని చెప్పారు. ఇప్పుడేమో అప్పుడు ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మట్టుకు మీరు నిజంగా ప్రజల మెదళ్ళు, అమాయకులైన ప్రజల మెదళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేస్తున్నారు. ఇంకా కొనసాగింపుగా ఇంకొకటి చెప్తాను మీకు. ఫారిన్ యూనివర్సిటీస్ రీసెర్చ్ చేసినాయి మన భారతదేశానికి వచ్చి మన ఈ స్కీమ్ గురించి చేసి, ఇది చాలా అద్భుతమైన పథకం. ఇది ఈ పథకం గనక భారతదేశంలో గనక లేకపోయి ఉంటే భారతదేశంలో ఆకలి చావులు తప్పే కాదు, ప్రజలు ఇంకా ఇంకా దారిద్ర్య రేఖకి దిగువకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు, కనీసం వాళ్ళకి తిండి కూడా ఉండేది కాదు అని చెప్పి. కాబట్టి ఇది ఒక మంచి నమూనా, ఇది ఏ దేశంలోనైనా ప్రవేశపెట్టొచ్చు అని దీనికి కితాబు ఇచ్చారు ఈ పనికి ఆహార పథకం.
ఓకే.
దీనికి ఆధార్ అనుసంధానం కాలేదు అని అనర్హుల్ని చేయడం వెనకమాల పేదలంటే మీకు అంత చులకన, ఏమైపోయినా పర్వాలేదా, ఆకలి కేకలేసినా ఆకలి చావులైనా మీకు పర్వాలేదు, కానీ మీరు భారతదేశం గురించి, భారతదేశం గొప్పతనాల గురించి అంతర్జాతీయ వేదికల మీద మాట్లాడటానికి కావచ్చు, లేదు అనుకుంటే ఈ దేశంలో ఉన్న అమాయకులకి కబుర్లు చెప్పటానికి, కాకరకాయలు కొయ్యటానికి తప్పితే దేనికైనా పనికొస్తాయో చెప్పండి. అసలు ఇప్పుడు సుప్రీంకోర్టే తీర్పిచ్చింది, ఆధారు ప్రామాణికం కాదు అని ఇచ్చింది కదా. అలాంటప్పుడు అసలు మీరు ఆధారు ప్రామాణికంగా తీసుకుని వాళ్ళని అనర్హులుగా, పనికి అనర్హులుగా ప్రకటించడం అంటే ఒక్కటే ఒకటి కనిపిస్తుంది నాకు వీళ్ళ దురుద్దేశం, డబ్బులు మిగిల్చుకోవాలని. వాళ్ళకి డబ్బులు ఇచ్చే పని ఉండదు కదా, ఆ పనికి రాకపోతే డబ్బులు ఇచ్చుకునే పని ఉండదు కదా. ఆ పనికి ఆహార పథకానికి మీరు నిధులని కేటాయించకపోయినా కానీ, నిధులు తగ్గించినా కానీ ఎవరు అడగరు. అదే ఇంతమంది పనిచేస్తుంటే మీరు నిధులు కేటాయించలేదనుకోండి, గగ్గోలు చేస్తారు కదా, పనిచేసిన వాళ్ళు ఊరుకుంటారా డబ్బులు ఇవ్వకపోతే? ఇది ఒక కుట్ర, ఇది చేశారు.
ఓకే.
మళ్ళీ మొన్న తాజాగా ఇంకొకటి ఏమొచ్చిందంటే, రామ మందిర నిర్మాణానికి విరాళాలు ఇవ్వండి అని చెప్పి అడిగారు.
అవును.
అడిగి పబ్లిక్ అప్పీల్ చేశారు. ఇబ్బడి ముబ్బడిగా నిధులు వచ్చేసినాయి, డబ్బులు చాలా వచ్చినాయి. అయితే వస్తే ఈయన ఏం చేశారంటే బ్యాలెన్స్ షీటు బయట పెట్టారు. ఇన్ని డబ్బులు వచ్చినాయి,
ఎంత ఖర్చు అయింది, ఎన్ని మిగిలినాయి,
ఇన్ని మిగిలినాయి అంటే ఇమ్మీడియట్గా ఈ వార్త బయటికి రావటం ఆలస్యం. బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ ఉంటుంది కదా, ఆ యూనివర్సిటీ అసలు నిద్ర లేచి అసలు జూలు విదుల్చుకున్న సింహాల్లాగా.